మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hello అందరికీ, welcome to C M D news. నా పేరు దివ్య. ఈరోజు నేనైతే ఇప్పుడు ప్రజెంట్ విట్స్ కాలేజ్ గ్రౌండ్ దగ్గర అయితే ఉన్నాను. సో పదకొండవ అంతర్జాతీయ యోగా డే దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. సో మీకు ఆల్మోస్ట్ చూస్తే అర్థమవుతుంది. అయితే ఈ మధ్య కాలంలో ఆ రోజు నియోజకవర్గ స్థాయిలో అలాగే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ యోగా డేని పురస్కరించుకొని జూన్ ఇరవై ఒకటవ తారీఖున పెద్ద ఎత్తున యోగా యొక్క విశిష్టతను అందరికీ వివరించుకుంటూ అలాగే యోగా వల్ల కలిగే లాభాలను కూడా చెప్పారు. సో మరి ఇదే నేపథ్యంలో జూన్ ఇరవై ఒకటి అంటే రేపు అంతర్జాతీయ యోగా డే, పదకొండవ అంతర్జాతీయ యోగా డేని పురస్కరించుకొని ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో ఈ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా అందరికీ కావలి నియోజకవర్గ ప్రజలకైతే చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. యోగా డే, యోగా వల్ల కలిగే లాభాల గురించి మనందరికీ తెలుసు. యోగా వల్ల కలిగే లాభాలు ఏంటి, యోగా చేయడం వల్ల మన శరీరం దృఢత్వం అయితే ఏంటి, మానసిక ఉల్లాసం అన్నీ ఉంటుందని మనందరికీ తెలుసు. చాలా దగ్గరలో ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే చాలా మంది యోగాను చేస్తూ ఉంటారు. సో దాని ఆవశ్యకతను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఇదే నేపథ్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. మీరు చూస్తే ఆల్మోస్ట్ మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ఇక్కడ చైర్స్ అయితే ఏంటి, అన్ని మ్యాట్లు కూడా వేస్తున్నారు. ఇప్పుడిప్పుడే మొత్తం ఇవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారు రేపటికి. సో రేపు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో ఎవరైతే పోలీస్ బందోబస్తు కూడా ముమ్మరంగా చేసి ఇప్పటి వరకు ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలించినటువంటి పరిస్థితి. సో మీకు చూస్తే ఆల్మోస్ట్ అక్కడ అర్థమవుతుంది అందరూ ఎవరెవరైతే ఉన్నారో రేపు పార్టిసిపేట్ చేయడానికి దాదాపు ఎంతమంది వరకు వస్తారనేది మనం ఇక్కడ ఏర్పాట్లను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. కావలి నియోజకవర్గ ప్రజలు ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా రేపు పదకొండవ అంతర్జాతీయ యోగా డేలో మీరు కూడా పాల్గొనండి. రేపు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఏర్పాట్లు అయితే ముమ్మరంగా చేస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎవరైతే నియోజకవర్గ ప్రజలున్నారో వాళ్ళందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఎవరైనా యోగా దినోత్సవంలో పాల్గొనాలంటే రేపు ఈ కావల్లో ఈ విట్స్ కాలేజ్ గ్రౌండ్కి అయితే రండి. సో వచ్చి దీంట్లో మీరు కూడా పాలు పంచుకోండి. మరి ఇదే నేపథ్యంలో క్రితం మనందరికీ తెలుసు, యోగా డేని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో యోగా డేలో పాల్గొన్నారు. అలాగే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా యోగా యొక్క ఆవశ్యకతను, యోగా వల్ల కలిగే లాభాలను కూడా వివరించడం జరిగింది. మరి ఇదే నేపథ్యంలో యోగా డే కంటూ కూడా ప్రత్యేకంగా టీషర్ట్లను ఏర్పాటు చేసుకొని కొన్ని దగ్గరలో అయితే యోగా దినోత్సవాన్ని అనేది పురస్కరించుకోవడం జరిగింది. మరి ఇదే నేపథ్యంలో ఈ రోజు కావల్లో రేపు జరగబోయే పదకొండవ అంతర్జాతీయ యోగా డే దినోత్సవానికి ఎక్కువ సంఖ్యలో విచ్చేస్తారని మన అందరికీ కూడా అర్థమవుతుంది. సో ఆల్మోస్ట్ ఏర్పాట్లను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. రేపు మార్నింగ్ కల్లా ఈ ఏర్పాట్లు మొత్తం ఫినిష్ అయిపోతాయి. సో ఇప్పటికే ఎవరైతే కూడా వచ్చి ఏర్పాట్లను అయితే పరిశీలిస్తూ ఉన్నారు. మరి ఇదే నేపథ్యంలో ఇక్కడికి ఎంతవరకు సంఖ్య రాబోతున్నారు అనేది మీరు చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది. గ్రీన్ అన్ని మ్యాట్స్ అన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ చూడండి మీరు, అక్కడ వాళ్ళందరూ మ్యాట్లన్నీ కూడా వేస్తూ ఉన్నారు. సో ఎంతమంది వస్తారు ఏంటనేది వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఈ ఏర్పాట్లను చూస్తే మాత్రం పెద్ద సంఖ్యలో వస్తారనే అంచనా అయితే ఉంది. సో మరి ఇదే నేపథ్యంలో దీనికి ముఖ్య అతిథిగా రేపు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే విచ్చేయబోతున్నారు. మరి మీరెవరన్నా రావాలనుకుంటున్నారా? ఖచ్చితంగా రేపు మీరు కూడా పార్టిసిపేట్ చేయండి, దీంట్లో పాల్గొనండి. చూసారు కదా, ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఎదిగో మొత్తం అందరూ కూడా మ్యాట్స్ చేస్తూ ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఇక్కడ స్టేజ్ని కూడా రెడీ చేస్తూ ఎల్ఈడి స్క్రీన్ అయితే పెడుతున్నారు. అలాగే రేపు రాబోయే రేపు ఎలా ఉంటుంది, ఏంది, దాదాపు ఎంత సంఖ్యలో వరకు రాబోతున్నారు అనేది కూడా రేపు వీడియోలో మీకైతే చూపిస్తాను. కెమెరామ్యాన్ సూర్యతోటి దివ్య, C M D news, Kavali Wits college ground నుంచి.
శ్రీ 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 శేషగిరి అఘోర స్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.